శ్రీరామచంద్రమూర్తికి జై, సీతమ్మ సాధ్వికి జై. శ్రీరామ రామ రామ రఘురామ సీతామనోభిరామ కౌసల్య తనయ రామ దయసూడు మమ్మేలు పరంధామ. శ్రీరామ రామ రామ రఘురామ సీతామనోభిరామ కౌసల్య తనయ రామ దయసూడు మమ్మేలు పరంధామ. తాటకిని కూల్చినావు తాపసి యాగంబుగాసినావు శివుని విల్లు విరిసినావు సీతను పరిణయమాడినావు. తాటకిని కూల్చినావు తాపసి యాగంబుగాసినావు శివుని విల్లు విరిసినావు సీతను పరిణయమాడినావు. శ్రీరామ రామ రామ రఘురామ సీతామనోభిరామ కౌసల్య తనయ రామ దయసూడు మమ్మేలు పరంధామ. తండ్రి మాటను దాటని తనయుడవు నీవే రామా, రాజ్యమును విడిచిపెట్టి వనములకు వెళ్ళావు రామ రామ. తండ్రి మాటను దాటని తనయుడవు నీవే రామా, రాజ్యమును విడిచిపెట్టి వనములకు వెళ్ళావు రామ రామ. శ్రీరామ రామ రామ రఘురామ సీతామనోభిరామ కౌసల్య తనయ రామ దయసూడు మమ్మేలు పరంధామ. సుగుణాభిరామ రామ సుందర రూపుడవు నీవే రామ, హాజానుబాహుడవు అందాల చంద్రుడవు నీవే రామ. సుగుణాభిరామ రామ సుందర రూపుడవు నీవే రామ, ఆజానుబాహుడవు అందాల చంద్రుడవు నీవే రామ. వనవాసము చేసితివి వానరుల సాయమునే కోరితివి, ధర్మము నెలకొల్పగా దశకంఠ రావణుని గోల్చినావు. వనవాసము చేసితివి వానరుల సాయమునే కోరితివి, ధర్మము నెలకొల్పగా దశకంఠ రావణుని గోల్చినావు.
శ్రీరామ రామ రామ రఘురామ సీతామనోభిరామ కౌసల్య తనయ రామ దయసూడు మమ్మేలు పరందామా. ఆర్తులను కాసినావు శరణన్న వారిని బ్రోసినావు భక్తులకు ముక్తినిచ్చే భద్రాద్రి రాముడై వెలసినావు. హార్తులను కాసినావు శరణన్న వారిని బ్రోసినావు భక్తులకు ముక్తినిచ్చే భద్రాద్రి రాముడై వెలసినావు. శ్రీరామ రామ రామ రఘురామ సీతామనోభిరామ కౌసల్య తనయ రామ దయసూడు మమ్మేలు పరందామా. శ్రీరామ రామ రామ రఘురామ సీతామనోభిరామ కౌసల్య తనయ రామ దయసూడు మమ్మేలు పరందామా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.